హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నేను నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి ఎండి చేశానండి. గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన తగ్గడం, అంగంలో సైజ్ పాడైపోవడం, అంగం సైజ్ పాడైపోవడం, అంగం వంకరైపోవడం, sheegra skalanam, ప్రీ మ్యాచ్యూర్ ఎజాకులేషన్, నిద్రలో స్ఖలనం ఎక్కువ అవ్వటం, నిద్రలో నైట్ ఫాల్స్ ఎక్కువ అయిపోవటం, అలాగే మూత్రం ద్వారా వీర్యం వెళ్ళిపోవటం, అమ్మాయిలతో మాట్లాడినా పక్కనే కూర్చున్న రెండు మూడు చుక్కలు వీర్యం వెళ్ళిపోవుట, ప్రీకం, అంగం సైజ్ వంకరైపోయినా, అంగం సైజ్ పల్చగైపోయినా, పెద్ద ఉన్న అంగం చిన్నగైపోయినా, సెక్స్లో సామర్థ్యం తగ్గిన, సైకోజెనిక్ ఈడీ అయినా, ఆర్టీరియోజెనిక్ ఈడీ, అన్ని రకాల అంగస్తంభన సమస్యలకు చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి కామ కోరికలు అంగంలో స్తంభన ఎందుకు తగ్గుతాయి? చాలామంది ఈ మధ్యకాలంలో సార్ కామ కోరికలు తగ్గిపోయి అంటే సెక్స్ గురించి ఆకర్షణ తగ్గింది, అమ్మాయి వైపులో ధ్యాస వెళ్ళట్లేదు, ఒకవేళ అమ్మాయి కలిసినా పార్ట్నర్ కలిసినా భార్యతో కలిసినా కూడా అంతగా స్తంభన లేదు, ఎందుకని అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో. ఎందుకు తగ్గుతాయి అంటే దానికి ముఖ్య కారణాలు ఏంటంటే మనం వాకింగ్ ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల మన బాడీలో కావాల్సినంత సెక్స్ హార్మోన్స్, టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వకపోవటం వల్ల సెక్స్ డిజైర్స్ తగ్గుతాయి, కామ కోరికలు తగ్గుతాయి. అలాగే అంగంలో గట్టితనము, రాడులాగా రౌతులాగా ఉన్న అంగము మెత్తగా దూదిలాగా తయారవుతుంది, గట్టితనం తగ్గుతుంది, మగతనం తగ్గుతుంది, కామ కోరికలు తగ్గుతాయి. ఎందుకు? ఎక్సర్సైజ్ చేయకపోవటం, వాకింగ్ చేయకపోవటం. వాకింగ్ చేస్తే మన బాడీలో ఉన్న క్యాలరీస్ అన్నీ బర్న్ అవుతాయి. ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీలో ఉన్న కొవ్వంతా కరిగేసి బాజు సెక్స్ హార్మోన్స్ బాగా ఉత్పత్తి అవుతాయి. అలాగే కంటి నిండా నిద్ర లేకపోయినా కూడా, నైట్ నిద్ర లేక, పగలపూట పడుకుంటే కదా లెక్క కాదు అది, నైట్ కరెక్ట్ ఎయిట్ అవర్స్ పడుకో, సిక్స్ టు ఎయిట్ అవర్స్ పడుకోకపోతే సెక్స్ హార్మోన్స్ మన బ్రెయిన్లో, బీజకోశాల్లో, మన కిడ్నీల మీద అడ్రినల్ గ్లాండ్ టూ పర్సెంట్ ఉత్పత్తి అవుతాయి. అక్కడ కూడా ఉత్పత్తి కాకపోవటం వల్ల కామ కోరికలు తగ్గుతాయి, అంగస్తంభన తగ్గుతుంది. అలాగే మన బ్రెయిన్లో కంటిన్యూస్లీగా స్ట్రెస్, ఒత్తిడి ఉన్న, జాబ్ ఒత్తిడి, టార్గెట్స్ ఒత్తిడి, ఏదేదో ఒత్తిడి, కొందరు బిజినెస్లో లావాదేవీల్లో కొన్ని లెక్కలు తారుమారు అవ్వటం వల్ల, కొందరికి కొందరు కొడతారనే భయంతో, కొందరికి ఏదేదో అప్పుల వల్ల చాలా స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్ వల్ల కూడా కామ కోరికలు తగ్గుతాయి, అంగంలో స్తంభన తగ్గుతుంది. కాబట్టి మీరు డైలీ తూచా తప్పకుండా పొద్దున ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చప్పులు లేకుండా భూమి మీద, గడ్డి మీద, సూర్యుడు ఉంటాడు కదా పొద్దున తొలి ఎండ, అప్పుడు గంట నడుచుకోండి. మీకు కావాల్సినంత free of cost vitamin D దొరుకుతుంది. అలాగే మీ బాడీలో ఉన్న క్యాలరీస్ అన్నీ బర్న్ అవుతాయి. నెగటివ్ కార్టిజోల్స్ ఉన్నాయండి కదా, నెగటివ్ హార్మోన్స్ కూడా అన్నీ బాడీ నుంచి వెళ్ళిపోతాయి. అలాగే మీరు సాయంత్రం పూట ఎక్సర్సైజ్ చేసుకున్నారనుకోండి, మీ లార్జ్ మజల్స్, ఇప్పుడు చెస్ట్ మజల్స్, మీరు థై మజల్స్, మీరు బ్యాక్ మజల్స్, అది కంట్రాక్ట్ అవ్వగానే ఇలా కన్స్ట్రిక్ట్ అవుతున్నప్పుడు సెక్స్ హార్మోన్స్ మన బాడీలో బాగా ఉత్పత్తి అవుతాయి. అంగానికి స్తంభింపజేసే హార్మోను, మన డిజైర్స్కి పెంచే హార్మోన్, మన కామ కోరికలు కలిగించే హార్మోన్, స్త్రీల వైపు మన ఆకర్షణ పెంచే హార్మోన్స్ మన బాడీలో, మన బ్రెయిన్లో, మన బీజకోశాల్లో బాగా ఉత్పత్తి అయ్యి మన కండరాలకు, మన అంగంలో గట్టితనం, స్ట్రెంత్ అంతా మెయింటైన్ చేస్తాయి. అది పొద్దున్న లేచి సాయంత్రం వరకు మనం ఏం పని చేయనప్పుడు, ఏం ఎక్సర్సైజ్ చేయనప్పుడు, వాకింగ్ చేయనప్పుడు బాడీలో చాలా నష్టాలు వస్తాయి. మన బరువు పెరుగుతుంటుంది, మన కొలెస్ట్రాల్ పెరిగిపోతాయి, నెగటివ్ హార్మోన్స్ పెరిగిపోతాయి, మగతనం తగ్గుతుంది, కామ కోరికలు తగ్గుతాయి, సెక్స్లో అసమర్థత పెరిగిపోతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది, గొడవలు పెరుగుతాయి, విడాకులు దాకా పోతుంది, కొన్ని సందర్భాల్లో అక్రమ సంబంధాల దాకా కూడా ఈ విషయం వెళ్తుంది. కాబట్టి మన ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలంటే, ఒక మగాడు ఫిట్గా ఉండాలంటే అంగం టైట్గా ఉండాలి, వీర్యం వైట్గా ఉండాలి, మన గోటీల సైజు కరెక్ట్గా ఉండాలి, మన అవయవాలన్నీ పుట్ట రాకుండా చూసుకోవాలి, బరువు పెరగకుండా చూసుకోవాలి. డైలీ వాకింగ్ ఎక్సర్సైజ్ తూచా తప్పకుండా చేస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు, అంగస్తంభన సమస్యలు అస్సలు రావు. కాబట్టి నేను చెప్పిన అన్ని తూచా తప్పకుండా ఆచరిస్తే, అలాగే బూతు సినిమాలు బోర్లా పడుకోవడం, హస్తప్రయోగం కూడా చేయకుండా ఉంటే ఇంకా చాలా మంచిది. మీ ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా, సెక్స్ ఆరోగ్యంగా ఉంటుంది, మీ జనరల్ ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. లేదా మీకు ఆరోగ్యం ఆల్రెడీ మీ ఆరోగ్యం పాడైంది, మీ అంగస్తంభన తగ్గింది, డిజైర్స్ కామకోరికలు తగ్గాయనుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా, ఎలాంటి సమస్య ఉన్నా కూడా శాశ్వత నివారణ యునాని సైన్స్తో, యునాని మందులతో మీరు ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు, విముక్తి పొందొచ్చు. మీరు విదేశాలు ఉన్నవారైనా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో ముచ్చటించి మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా అంగస్తంభన సమస్య అయినా, డిజైర్స్ మీకు లాస్ ఆఫ్ లిబిడో అయినా, డిజైర్స్ తగ్గినా, మీ ఐస్ అంగం సైజ్ పాడైపోయినా, మీరు అంగం సైజ్ చిన్నగా అయిపోయినా, అంగం వంకరైపోయినా, మీకు ఒకవేళ షుగర్ వల్ల కూడా అంగస్తంభన సమస్య వచ్చేసినా కూడా, కొన్ని వ్యాధులు, కొన్ని దీర్ఘకాల వ్యాధులు, సిస్టమిక్ డిసార్డర్స్ ఉంటాయి కదా, దానివల్ల లేకుంటే కొన్ని మందుల వల్ల కూడా అంగస్తంభన తగ్గుతుంది. కాబట్టి మీకు దేనికోసం వచ్చింది అంగస్తంభన సమస్య అనేది చూసి ట్రీట్మెంట్ చేస్తాము. మీరు కలిసి మీరు సమస్యలతో బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి.